అందరికీ శనార్థుల్లా, నేను మీ సౌజన్య. R telugu ముచ్చట్లకు స్వాగతం. ఏ ముచ్చటున్నా కుల్లా కుల్లా మాట్లాడుకుందాం. ఎక్కడే ముచ్చట జరిగినా మీ ముందడికి తీసుకొత్తా. ఇక పోదామా ముచ్చట్లకు? రారి పోదాం. గీ ముచ్చటిన్నారులా అత్తది కొన్ని రోజులు నడితే కోడలిది కొన్ని రోజులు నడుతుందట అన్నట్టుంది గీ ఏపీ రాజకీయాల పార్టీల తీరు. వీళ్ళ సర్కారు ఉన్నప్పుడు వీళ్ళ వాళ్ళ మీద పావట్టుడు, వాళ్ళ సర్కారు ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళ మీద పావట్టుడు. ఏ ఏమన్నంటే గిది మా తాత ముత్తాతల కంచెలు అత్తన్న ఆచారం అన్నట్టుంది ఇలా భాగవతం. గా ముచ్చటేందో చూడుర్రి.
అధికారం మా తాన ఉంది కదా అని గప్పట్ల పంకపాటోళ్ళు ఎట్లా పడితే అట్లనే మాట్లాడిర్రు. మీసాలు దిప్పుడు, తొడలు కొట్టుడు, ఎదిరించినోళ్ళ మీద దాడి చేయించుడు బాగానే చేసిర్రట. మరి ఓట్ల పండుగనేమో అయిపాయే. సైకిల్ గుర్తోళ్ళు, గిలాస గుర్తోళ్ళు, పువ్వు గుర్తోళ్ళు కలిసి కూటమి పెట్టి గెలిచిండ్రు. ఇక మీ టైం అయిపోయింది, ఇప్పుడు మా తడాకా చూపిస్తాం అనుకుంటా పంకపాటోళ్ళ ఎంబడి పడుతుర్రట సైకిల్ తమ్ముళ్ళు. చంద్రబాబు గెలిచి సీఎం అయితే రాజకీయ సన్యాసం చేస్తానన్న కొడాలి నాని ఇంటి మీదకి పోయి ఇన్నాన్ని కోడిగుడ్లయితే ఇసిరిండ్రు. ఎక్క తక్క ఒర్రితివి కదా రాజకీయ సన్యాసం చేయమని డిమాండ్ కూడా చేసిర్రు తెలుగు తమ్ముళ్ళు. గంతేకాదు, ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి శిలాఫలకాలు పెట్టి ఫోటోలు దిగడ కానీ పనులేం చేయలేదని శిలాఫలకాలను పొట్టు పొట్టు వలగొట్టిర్రు. ఇక టీడీపీ వాళ్ళు గెలిచినాక మా ఫ్లెక్సీలు చింపుడు, జెండాలు వీకేసుడు, ఇంటి మీదకి వచ్చి బెదిరించుడు, ఓ ఆగం ఆగం చేస్తుర్రని పంకపట్టోళ్ళు పోలీసులతోని మొత్తుకుంటుర్రట. అప్పుడు వాళ్ళేదో చేసిర్రని మేము కక్ష సాధింపు చెయ్యమని, రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందడికి తీసుకుపోవడే మా లక్ష్యమని పెద్ద సార్లు అయితే అంటుర్రు. మరి కార్యకర్తలకేమో ఐదేండ్లయి అన్నీ మసలబట్టే. వీళ్ళ సంగతి ఇట్లుంటే పోయిన సర్కారు మీదనే విసిగిపోయి మీ కూటమికి ఓటెత్తిమి, మీరన్నా జర లొల్లులు బంద్ చేసి మా బాధలు పట్టించుకోనరని మొత్తుకుంటుర్రట జనాలు. అదుల్లా ముచ్చట. ఇక కొత్త సర్కారు జనాల గోసలు పట్టించుకొని వాళ్ళ బాధలు తీరుతుందా లేక వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లుతుందా చూడాలేగా.
పోను పోను మనం పీల్చుకునే గాలిలో ఆక్సిజన్ తగ్గినట్టు మన చుట్టూ ఉండే సమాజంలో మానవత్వం కరువయ్యేటట్టుందిగా. ఈ జాలి దయ లేని సమాజంలో ఎట్లా బతుకుడో ఏమో. అగో గీ పిల్లేంది గింత పెద్ద మాటలు మాట్లాడుతుంది అనుకుంటారా? గీ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
అంబులెన్స్ వస్తుందంటేనే రోడ్డు మీద ఉన్నోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పక్క పొంటి పోతారు. అందులున్న పేషెంట్ ఎవరో కానీ కాపాడు సామి అని ఆ దేవుణ్ణి మొక్కుకుంటారు. కానీ ఇగో గీ నలుగురు బట్టే బాజుగాలని చూడుర్రి, అంబులెన్స్ డ్రైవర్తో ఎట్లా లొల్లి పెట్టుకుంటుర్రో. ఐదు నెలల బాబును అత్యవసరంగా ఆసుపత్రి తీసుకుపోవాలని ఇళ్ళ కారును ఓవర్టేక్ చేసిండట గీ అంబులెన్స్ డ్రైవరు. మరి మందు మత్తులున్నారో ఏమో గాని ఆయంత మా కారునే ఓవర్టేక్ చేస్తావా అని అంబులెన్స్ డ్రైవర్తోని లొల్లికి దిగినరు గీ మహానుభావులు.
అంబులెన్స్ డ్రైవర్ను కొట్టినంత పనిచేసిర్రు. ఇక జరుగుతున్న గీ తతంగమంతా ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే. ఇక వీడియో అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. విషయం తెలుసుకున్న అధికారులు ఆ నలుగురు మీద చర్యలు తీసుకొని వాళ్ళ డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేస్తామని ప్రకటించినట్లు తెలిసింది. ఏదేమైనా గిట్ల చేసుడు తప్పు కదనుల్లా, గిసోంటి తప్పులు చేసిన వాళ్ళకు గట్టిగా శిక్ష పడ్డట్టు చేయాలని అనుకుంటారు జనాలు.
రేయ్ ఎవ్వరా మీరంతా అనే మాటకు గీ అన్న కరెక్ట్ సూట్ అవుతాడు. అసలు ముచ్చటేందంటే ఎవరో చెర్లవాడి చచ్చిపోయారు అని అక్కడ ఉన్నోళ్ళు ఫోన్ చేసి చెప్పిరట పోలీసులకు. ఆయంత పోలీసులు ఆదర బూదర వచ్చి ఆ శవం దగ్గరికి పోయి నెత్తి పట్టుకొని గుంజేసరికి ఆ అన్న లేచి మెల్లగా నిల్చున్నాడట. ఆయంత పోలీసులకు జల్లుమన్నదట. అసలు అక్కడ ఏం జరిగిందో ఈ వీడియోలో చూడుర్రి.
జిమ్మకో రుసి పుర్రెకో బుద్ధి అన్నట్టు ఈ ఎండ దగడుకు వశపడక కొంతమంది చెట్ల కింద వంటారు. ఇక పైసలున్నోళ్ళైతే సల్లంగా ఉండే జాగాలకు సముద్రం కొసకు పోయి బీసులల్లా వంటారు. కానీ హనుమకొండలోని రెడ్డిపురం కోవెలకుంటలో ఇగో గీ మహానుభావుని చూడుర్రి. మరి మందు తాగిండో ఏమో తెలియదు కానీ ఊరు బందుకున్న సెర్ల సప్పుడు చేయకుండా సాపుకొని వన్నాడట. పొద్దుగాల ఏడుగొట్టంగా మొదలుపెట్టి పగటీలు పన్నెండు దాకా జీవనం లేనట్టు సెర్లనే మెసలకుంటా వన్నాడట. ఇక అటుపొన్న పోయిన ఆళ్ళీళ్ళు చూసి ఎవడో సెర్లవాడి చచ్చిపోయి మీదికి తేలినట్టున్నాడు, కాళ్ళు చేతులు కూడా తెల్లబడ్డాయని ఆయంత పోలీసులకు ఫోన్ చేసిర్రట. పోలీసులేమో ఎర్ర నిండకు ఉరికి ఉరికి వచ్చిర్రు చెరువు కాడికి. ఏ తల్లి కన్న బిడ్డనో గీ సెర్లవాడి సచ్చిండు అని శవాన్ని బయటకు తీద్దామని జుట్టు పట్టి గుంజిండ్రట పోలీసోళ్ళు. ఇక మనోడేమో ఎవల్వయా బంగారం అసొంటి నా నిద్రను ఖరాబ్ చేస్తుర్రు అన్నట్టు మెల్లగా మబ్బిరుసుకుంటా లేచిండు. గప్పుడు గజ్జుమన్న పోలీసోళ్ళు ఆడున్న జనాలు ఒక్కసారిగా షాక్ అయ్యి ఓసిని గీన బతికే ఉన్నాడు కదా అని కిల్ల కిల్ల నవ్వుడు మొదలుపెట్టిర్రు. అరే బాబు నీకేం రోగం రాగి సెర్లవన్నావు, నువ్వు పోయినావనుకొని ఫోన్ చేస్తే ఎండల పడి ఉరికత్తిమి అని అడిగిన పోలీసులకు అసలు ముచ్చట గిట్ల చెప్పుకొచ్చిండు.
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏమంటావు? ఏం చేసావు?
పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయ్ రాయి రాయి కట్టరు
గ్రానైట్ గ్రానైట్ రాయ్ గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు.
ఓసిని గిదన్నమాట అసలు ముచ్చట. మొత్తం మీద పన్నెండు గంటల పని ఒత్తిడి, మండుతున్న ఎండ దగడకు తట్టుకోలేక గీ సెర్లకచ్చి సేద తీరిండట గీ అన్న. ఏదేమైనా పోలీసులను అక్కడున్న జనాలను ఆగం చేసి భలే గమ్మతి చేసిండు కదా.
చూసినారులా r telugu muchatlu ఎట్లున్నాయి? మంచిగున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్లకి కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి, లైకులు కొడుతూనే ఉండుర్రి. శనార్థి.